Mangalagiri V T J M and I V T R degree కళాశాలలో శ్రీపాదం పేరిట rotary club of Mangalagiri and rotary club of Jubilee Hills సంయుక్తంగా నిర్వహించిన ఈ ప్రాజెక్టుకి ముందుగా మన ప్రెసిడెంట్ అయినటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి గౌల్ శ్రీనివాస్ గారు, అట్లానే సెక్రటరీ అందే మురళీ గారు. సో ఈ ప్రాజెక్ట్కి కర్త కర్మ క్రియ అయినటువంటి అంటే ప్రాజెక్ట్ చైర్మన్ అయినటువంటి ఇస్ను అనిల్ చక్రవర్తి గారు, అట్లానే ఈ rotary club of Mangalagiri directors Parepalli Niranjan Gupta గారు, అట్లానే ప్రగడ రాజశేఖర్ గారు, కేవీఎస్ ప్రకాష్ గారు, కౌతరపు సుందరయ్య గారు, అట్లానే చెనమూలు గోపాల్ గారు, వడ్లమూడి శ్రీనివాస్ గారు, ఇట్లా చాలామంది, అంటే ఒకళ్ళు ఇద్దరని కాదండి. So total rotary club of Mangalagiri team మొత్తం కూడా సమిష్టి కృషిగా నిర్వహించడం ద్వారానే ఈ ప్రాజెక్ట్ ఈరోజు ఇంత విజయవంతమయ్యి అందరి కళ్ళలో ఆనందం చూడగలిగాము. శ్రీపాదం పేరిట rotary club of Mangalagiri, rotary club of Jubilee Hills సంయుక్తంగా నిర్వహించిన ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ ఆర్టిఫిషియల్ లెగ్స్ అంటే లెగ్స్ కాళ్ళు లేని వాళ్ళకి ఆర్టిఫిషియల్ లెగ్స్ అంటే ఎబోని బిలోని రెండు కూడా ఈ ప్రాజెక్ట్లో ఇవ్వటం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్లో ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ నైన్త్న స్టార్ట్ అయ్యి మొన్న June ninth two thousand twenty five start అయ్యి fifteenth to sixth June two thousand twenty fourth end అయిందండి. సో ఈ టోటల్ ఈ సిక్స్ డేస్లో కూడా ఈ ప్రాజెక్ట్ విజయవంతం చేయడానికి జామ్నగర్ నుంచి ఈ ప్రభా ఫుట్ అనే టీం రవి డాక్టర్ రవి ఆధ్వర్యంలో ఒక ట్వెల్వ్ మెంబర్స్ బృందం వచ్చారండి. వచ్చి టోటల్గా ఈ బెనిఫిషరీ అందరు already beneficiaries one month back register అయ్యారు. వాళ్ళందరికీ కూడా నైన్త్ టెన్త్ అట్లా ఒక టూ త్రీ డేస్ వాళ్ళందరికీ కూడా మెజర్మెంట్స్ తీసుకొని మోల్డింగ్స్ తీసుకొని తర్వాత వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసుకొని థర్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఈ త్రీ డేస్ కూడా ఫిట్మెంట్ జరిగి, ఫిట్మెంటే కాకుండా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఎట్లా కూర్చోవాలి, ఎట్లా నుంచోవాలి, ఎట్లా సైకిల్ తొక్కాలి, ఎట్లా పరిగెత్తాలి, ఇవన్నీ కూడా వాళ్ళ చేత ప్రాక్టీస్ చేయించి వాళ్ళ కంఫర్ట్ అయిన తర్వాతనే బెనిఫిషరీస్ని వాళ్ళు రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఈ ప్రాజెక్ట్ ఇంత విజయవంతం అవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లా ఈ ప్రాజెక్ట్ సెరమోనియస్గా స్టార్ట్ అయింది. అంటే ఈ ప్రాజెక్ట్ స్టార్టింగ్ రోజు కొన్ని లోకేష్ గారు రావాల్సి ఉంది చీఫ్ గెస్ట్, కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోయారు. కాకపోతే rotary district governor elector Ram Prasad గారు ఆ ఇనాగ్రేషన్ ఆయన చేతుల మీద ఇనాగ్రేట్ చేసి ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళాము. ఆ రోజున డాక్టర్ పీడీజీ రవి వడ్లమాని గారు, అట్లానే అన్నే రత్నప్రభాకర్ గారు, వీళ్ళందరూ కూడా ఇనాగ్రేషన్ రోజు విచ్చేయడం జరిగింది. సో అట్లానే ఈ ప్రాజెక్ట్ అంటే ఈ ప్రభా ఫుట్ ప్రభా ఫుట్కి మంగళగిరికి రోటరీ క్లబ్కి మధ్యలో అనుసంధానంగా జామ్నగర్ రొటేరియన్ శరత్ షేట్ అనే ఆయన వ్యవహరించారండి. ఆయన కూడా వాళ్ళు సతీ సమేతంగా విచ్చేసి క్యాంప్ మొత్తం విజయవంతం అయ్యేదాకా ఉండి వాళ్ళు డిస్పర్స్ అయ్యారు. సో అట్లానే ఈ ఈ ఫిట్మెంట్ ఇవన్నీ చాలా హార్డ్, అంటే చాలా డైలీ ఈ doctor Ravi and team daily వాళ్ళు నైట్ ట్వెల్వ్ వన్ దాకా కష్టపడ్డారు. కష్టపడి ఇన్ టైంలో యాజ్ it ఈస్గా, సో ఎవరికైతే మనం ఈరోజు వన్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్కి లెగ్స్ ఇచ్చామో ఆ one twenty eight members hundred percent attend అయ్యారండి. ఒక్క చిన్న యాబ్సెంట్ కూడా లేదు. సో వన్ ట్వంటీ ఎయిట్ కూడా మనకి యూటిలైజ్ అయినాయి. So one twenty eight members కూడా వాళ్ళు పూర్తిగా వాళ్ళకి ఫిట్ అయ్యే విధంగా లెగ్ తయారు చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున ప్రభా ఫుడ్ టీమ్ కూడా స్పెషల్ thanks చెప్తున్నాము. అట్లానే ఈ ప్రాజెక్ట్లో ఫస్ట్ నుంచి అంతా మమ్మల్ని ఫాలోఅప్ చేసి ప్రమోట్ చేస్తున్న MANGALAGIRI TIMES channel వారికి, అట్లాగే మిగతా మీడియా మిత్రులందరికీ కూడా రోటరీ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లానే లాస్ట్ ఫిఫ్టీన్త్ రోజు దీన్ని యొక్క వ్యాలిడెక్టరీ సెరమనీ కూడా నిర్వహించుకున్నామండి. ఆ వ్యాలిడెక్టరీ సెరమనీలో చీఫ్ గెస్ట్గా డి డిస్ట్రిక్ట్ గవర్నర్ అయిన శరత్ చౌదరి గారు వచ్చారు. వచ్చి ఆయన చేతుల మీదుగా వ్యాలిడెక్టరీ సెరమనీ జరుపుకున్నాము. సో దాంతోపాటు జూబ్లీ హిల్స్ క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి బాలకోటి రెడ్డి గారు, అట్లానే ఆయన ఒక జూబ్లీ హిల్స్ క్లబ్ ప్రెసిడెంటే కాకుండా బీజీఆర్ ఇన్ఫ్రా అండ్ మైనింగ్స్లో ఆయన డైరెక్టర్గా ఉన్నారండి. ఆ ఆ కంపెనీ నుంచి కూడా మనకి అవసరమైన ఒక ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్ వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. సో ఈ ఈ యొక్క వేదికగా ఆయనకు కూడా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాము. సో ఇట్లా వివిధ రంగాల వాళ్ళు అందరూ, so not even Mangalagiri Rotarians, అట్లానే Jubilee Hills Rotarians, total Rotarians, మీ అందరూ కూడా ఒక టీం వర్క్ లాగా ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రాజెక్ట్ ఇంత సక్సెస్ఫుల్గా విజయవంతం విజయవంతమైందని మేము ఆశిస్తున్నాం.
మన ట్రస్ట్ రోటరీ క్లబ్ ఆఫ్ కళావరం ట్రస్ట్ అని కనపడుతుంది కదండి. దానికి మనం ట్రస్ట్ ఏర్పాటు చేద్దాం అనుకున్నప్పుడు కూడా సారే మనకి మీ ట్రస్ట్ ఏర్పాటు చేయండి అని చెప్పి ఇమీడియట్గా ఆ ట్రస్ట్లో లక్ష రూపాయలు జమ చేశారండి మన ట్రస్ట్ పెడతానికి. ఆ ట్రస్ట్ కూడా ముఖ్య కారకుడు మనకి శరత్ చౌదరి గారేను. అది గుర్తు తెచ్చుకుంటూ ఇప్పుడు మన ముఖ్య విశిష్ట అతిథి అయినటువంటి శరత్ చౌదరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గాజుల శ్రీనివాసరావు గారు అండ్ విసిరెడ్డి బాలకోటిరెడ్డి గారు, అట్ the outset congratulations. మరి ఆ లబ్ధిదారులందరూ తరఫున నేను మీకు thank you చెప్తున్నాను. ఎందుకంటే మీరిద్దరు కలిసి ఒక బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ చేశారు. అలాగే డాక్టర్ రవి కూడా ఎక్కడో దూరం గుజరాత్ నుంచి వచ్చి ఇక్కడ ప్రాజెక్ట్స్ చేశారు. సో మీ తరఫున నేను I'm saying thank you to them. So వీళ్ళకి, మంగళగిరి వాళ్ళకి ఇంత స్ఫూర్తి, ఇన్ని ప్రాజెక్టులు చేసే స్ఫూర్తి ఎక్కడి నుంచి దొరుకుతుందని నాకు అసలు అర్థం అవ్వాల. ఇప్పుడు అర్థమైంది, ఇవాళ ఇక్కడ కూర్చున్నప్పుడు అర్థమైంది. ఏంటంటే ఇక్కడున్న దేవత పానకాల లక్ష్మీనరసింహస్వామి అంటే ఎంతన్నా పానకం పోయిండి వెళ్ళిపోతుంది అన్నమాట. వీళ్ళకి సేవ పానకం లాంటిది, ఎంతండా ఇవ్వండి వెళ్ళిపోతుంది, వాళ్ళు చేస్తానే ఉంటారు.
అంటే ఒక రెండేళ్ల క్రితం పుష్ కార్ట్స్, చేయూత చక్రాలని ఒక టూ హండ్రెడ్ ప్రాజెక్ట్స్, అది ఫస్ట్, అంటే మొదటి మొదటి అదేమంటారు దాన్ని, మా తెలంగాణలో బొంగ అంటాం, ఇక్కడ ఏమంటారు, నీళ్లు పోసేది, గంగ గంగాళం, మొద మొదటి గంగాళం సేవ. ఇంకా దాని తర్వాత ఆకలి పుట్టిందనమాట ఈ మంగళగిరి క్లబ్ అంటే లక్ష్మీనరసింహస్వామి గారికి. ఇంకా ప్రతి సంవత్సరం మంగళకారం అని five hundred L N four hands, అలాగే GEM M K one two hundred hands. ఇప్పుడు చేతులు ఎందుకు, మనం కాళ్ళ దగ్గరికి కూడా వెళ్దామని ఈ శ్రీపాదం అనే ఒక సిస్టంతో ఇది. సో వాళ్ళు నరసింహస్వామిలాగా వాళ్ళకి సేవ ఎంత మనం పానకంలాగా ఉంటుందన్నమాట. వాళ్ళకి ఎంతన్నా పోయండి వాళ్ళు సేకరిస్తూ ఉంటారు. కానీ దాంట్లో బాలకోటిరెడ్డి గారు మిస్సెస్ పేరు లక్ష్మి, అందుకనే ఆ నరసింహస్వామి గారికి కూడా ఆయనకి లక్ష్మి లేకపోతే అవ్వదు, అందుకనే లక్ష్మి ఇచ్చింది బాలకోటిరెడ్డి గారు. సో ఆయనకు కూడా మనం అందరం thank you చెప్దాము. అలాగే డాక్టర్ రవి అంటే రవి అంటే సూర్యుడు, వీళ్ళందరికీ ఒక కొత్త వెలుగు మీ లైఫ్లో తీసుకొచ్చింది డాక్టర్ రవి. సో వాళ్ళ టీం మెంబర్స్ వాళ్ళందరికీ మనం కృతజ్ఞతలు చెప్పుకుందాము. ఇది నేను ఫస్ట్ టైం చూసాను. నేను జైపూర్ ఫుడ్స్ ఎన్నో ఏళ్ళగా, నేను రోటరీలో ముప్పై ఏళ్ళగా ఉన్నాను, ముప్పై ఏళ్ళ కన్నా ఎక్కువగా ఉన్నాను. కానీ జైపూర్ ఫుడ్స్ చూసాను, కానీ ఇది చాలా మంచి programme. So in the future కూడా మనందరం కలిసి, అంటే మంగళగిరి ఎక్స్పర్టీస్తో, ఇంకా మళ్ళీ బాల్కోటి రెడ్డి గారిని అడిగితే he will get upset, కానీ అక్కడ కూడా చేద్దాం. బీజీఆర్ ఎక్కడ పనిచేస్తుందో ఆ ఏరియాస్లో కూడా మనం ఎక్స్పర్టీస్ ఇచ్చి తప్పకుండా డాక్టర్ రవిని మళ్ళీ పిలిపించుకుని, मैं बोल रहा था कि ये जो कंपनी हमको स्पॉन्सर किया है वो उड़ीसा और झारखंड में भी काम करता है, तो वहाँ कई लोग ऐसे होंगे जिनको आ, ये पैरों की ज़रूरत है। तो मैं बोल रहा था कि हम हमारा रोटरी वहाँ भी जाके करेंगे, तो आपको भाषा की कोई प्रॉब्लम नहीं होगी, वो लोग हिंदी बोल सकते हैं, तो आपको भाषा की प्रॉब्लम नहीं होगी। अगर होगी तो आ, हमारे मंगलगिरी के रोटेरियंस को होंगे, क्योंकि उनको ज़्यादा हिंदी नहीं आता, काम चलाते हैं। तो మీరందరూ హ్యాపీగా ఉంటే మేము ఎంత చేసింది ఏంటంటే, లబ్ధిదారులు హ్యాపీగా ఉంటే మేము ఎంత చేసిన దానికి అదే వరం, మీ హ్యాపీనెస్సే మా వరం. So I wish you all the best and మీ క్లబ్స్కి I wish you. Me journey ఇప్పుడే మొదలైంది, ఇంకా ఎన్ని గంగాళాలు మీరు సేవ, ఎన్ని సేవా గంగాళాలు మీరు సేకరించగలరో మీకు అన్ని గంగాళాలు లక్ష్మీనరసింహస్వామి ప్రదానించాలని కోరుకుంటూ I wish you all the best and on behalf of all of them again thank you for your wonderful service.
మా అనిల్ గారు అందరూ చెప్పినట్లుగా ఈ ప్రోగ్రాం గత రెండు నెలల నుంచి జరుగుతుంది. డోనర్స్ని ఐడెంటిఫై చేయటం, ప్రాజెక్ట్ని డిజైన్ చేసుకుంటాం, ఎంత ఖర్చు అవుతుందో చెప్పటం, అంత ఖర్చులో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ బీజీఆర్ మైనింగ్ వాళ్ళు ముందుకు రావటం, ఎప్పుడైతే వాళ్ళు ముందుకు వస్తున్నారో ఈ ప్రాజెక్ట్ ల్యాండ్ అయిపోవటం, మాకు మొన్నటిదాకా జరిగినటువంటి డిస్ట్రిక్ట్ లెర్నింగ్ అసెంబ్లీ ఉండి అందరినీ రీచ్ అవ్వకపోయినా మేము ఒకసారి అనౌన్స్ చేసిన తర్వాత ఈ వారం రోజుల్లోనే అందరూ సభ్యులందరూ ముందుకొచ్చి ఈ ఇతోధికంగా సహాయం చేయటం, ఆటోమేటిక్గా ఇవన్నీ సక్సెస్ అవ్వటం, అలానే ఈరోజు బెనిఫిషరీస్ ప్రతి వా ప్రతి వాళ్ళ ఫేస్లో కూడా వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని దాన్ని అంతా గమనించడం, ఇవన్నీ మేమందరం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. ఈరోజు ఎవరెవరైతే ఇందులో పార్టిసిపేట్ చేశారో వాళ్ళని ఒకసారి స్టేజ్ మీద గుర్తిద్దామని అనుకుంటున్నాం. కొంచెం మాకు పేరు పిలిచిన తర్వాత వాళ్ళు ఒకసారి పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మొట్టమొదట బీజీఆర్ మైనింగ్ నుంచి twelve lakhs twelve lakhs one thousand two hundred donate donation వచ్చిందండి. వారిని ఒకసారి గుర్తు చేస్తాను.
గారు బాయ్.
Thank you
ఇలా జాగ్రత్త చేయండి మన
sir. Gajula Srinivas గారు మా ప్రెసిడెంట్ గారు వన్ ల్యాక్ డొనేట్ చేశారు. ఆళ్ల సురేష్ బాబు గారు ఫిఫ్టీ థౌజండ్ డొనేట్ చేశారు. సార్ ఈరోజు అందుబాటులో లేరు. తర్వాత మన కిరణ్ గారు అని చెప్పి Crapex overseas private limited one lakh fifty thousand, వారు కూడా ఈరోజు అందుబాటులో లేరు. మా సెక్రటరీ గారు అయినటువంటి అందే మురళీ గారు ఫిఫ్టీ థౌజండ్ డొనేట్ చేశారు. చక్రవర్తి గారు ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చారండి. వారిని శరత్ గారు ఒకసారి రికగ్నైజ్ చేయండి. తర్వాత మా పాస్ట్ ప్రెసిడెంట్ రేవంత్ గారు ఇరవై ఐదు వేలు ఇచ్చారు. తర్వాత మా రాజశేఖర్ గారు ట్వంటీ థౌజండ్ ఇన్కమింగ్ ప్రెసిడెంట్ గారు.
తర్వాత గారు వడ్లమూడి శ్రీనివాస్ గారు, క్రాంతి గారు, టెక్ సెవెన్ క్రాంతి గారు ten thousand seven hundred seventy seven. Rajkumar గారు, కందుకూరు రాజ్కుమార్ గారు ఫైవ్ థౌజండ్. తర్వాత ఉడతా శ్రీనివాస్ గారు టెన్ థౌజండ్. తర్వాత అవ్వారు శ్రీనివాసరావు గారు ఫైవ్ థౌజండ్. గోల్ శ్రీకాంత్ ఉన్నాడా?
పుల్లూరు శ్రీకాంత్ రావాలా, జవాది కిరణ్ రావాలా, ప్రగడ అజయ్ గారు
శ్రీకాంత్ గారు టెన్ థౌజండ్, జవాద్ కిరణ్ చంద్ గారు టెన్ థౌజండ్, ప్రగడ అజయ్ గారు ట్వంటీ ఫైవ్ థౌజండ్, భట్టు వెంకటేశ్వరరావు గారు టెన్ థౌజండ్,
రావాలి.
అందే రేవంత్ టెన్ థౌజండ్, అందే రేవంత్ కుమార్ గారు, ఏవిఎస్ ప్రకాష్ గారు టెన్ థౌజండ్,
అందే రేవంత్ కుమార్. మూర్తి నారాయణ రావాలా, భట్ నారాయణ రావాలా, జవాద్ సురేష్ రావాలా, అమరేష్ గారు.
జవాద్ సురేష్ అమరేష్ గారు వచ్చారు. గుంటి నాగరాజు గారు ఫైవ్ థౌజండ్, భట్టు నారాయణ గారు టెన్ థౌజండ్, సురేష్ గారు Jawad Suresh ten thousand, sir Amaresh గారు ఫైవ్ థౌజండ్. రామనాథ నాగేశ్వరరావు గారు అంటే జ్యోతి నాగేశ్వరరావు గారు టెన్ థౌజండ్, తమ్మిశెట్టి భవానీ ప్రసాద్ గారు టెన్ థౌజండ్.
మన పారేప పారేపల్లి నిరంజన్ గుప్తా గారు కూడా డొనేషన్ చేశారు ఇరవై గుప్తా చౌదరి వారిని కూడా శరత్ చౌదరి గారు, శరత్.
ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేసేటువంటి ప్రతి ప్రతిష్టాత్మక ప్రోగ్రాంలో మా విజే కాలేజీ విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. జనరల్గా మనమందరం ఈ సర్వీస్కి ఈ వయసులో మనం ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం, కానీ విద్యార్థి దశ నుంచే వీళ్ళందరికీ ఇటువంటి మంచి సత్సంకల్పం ఉండటం అనేటువంటిది చాలా అభినందనీయం. భవిష్యత్తులో వీళ్ళు మరింత సేవా కార్యక్రమాల్లో చదువుతో పాటుగా వీళ్ళు కొనసాగిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ రోజున వీరికి మన చీఫ్ గెస్ట్ శరత్ చౌదరి గారి ద్వారా ఈ సన్మాన పత్రాలను అందజేయడం జరుగుతుంది. ముందుగా జె లావణ్య, బాలకోటి రెడ్డి గారి ద్వారా సన్మాన పత్రం. ఎల్ వర్షిణి గాజు శ్రీనివాస్ గారిని ఇవ్వాల్సిందిగా. తర్వాత శ్యామల అనే వాలంటీర్ కూడా ఉన్నారు, ఈరోజు వచ్చినట్లేరు, తర్వాత అందజేద్దాం. Thank you sir.
కూడా మనం ఇంకా మంచి ఫండ్స్ గ్యాదర్ చేసుకొని, సిఎస్ఆర్ ఫండ్స్ యూజ్ చేసుకొని, అట్లానే అన్ని సో నియోజక కాన్స్టిట్యుయెన్సీలో జరిగే యాక్టివిటీస్ అన్ని కూడా లోకేష్ గారు కూడా క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉంటారండి.